అశోకు, అశోకు, ఆ డస్ట్బిన్ తలకాయ వస్తున్నాడు.
ఏయ్, మా కట్టుబాటుకి మీరు ఒప్పుకోవాలా? రేపు సూర్యోదయానికి ముందుగాల మీ తలకాయలు హుష్.
ఏ సూర్యోదయానికి ముందుగా కత్తి నరకడానికి పనిచేయదా?
ఏయ్ ముయ్యరా.
ఏం పాడాలా?
ఏయ్ కట్టుబాట కత్తా.
రంగా, రంగా, సో రంగా,
ఊరుకోవయ్యా, వీడు అరుస్తున్నాడు, నువ్వు అరుస్తున్నావు. ఎందుకురా ఉషు?
మాట్లాడకుండా అమ్మాయిని చేసుకుంటావా? మేమిద్దరం తప్పించుకుంటాం.
ఏంటి వేళాకోళమా? మీరిద్దరూ తప్పించుకోవడానికి జీవితకాలం ఆ అమ్మాయిని కట్టుకుని ఈ అడవిలో ఏడాలా? ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని అడిగినందుకు నాకు ఈ కర్మ. పోవయ్యా.
ఏయ్ ఒప్పు సింటివా లేదా?
ఒప్పుకోను.
<laughs> ఒప్పు లేదా?
<laughs> అవునరా,
ఏయ్ మీరందరూ పోండ్రి, నిద్రపోండ్రి.
సంతోషం, కాళ్ళు పీకేస్తున్నాయి.
నిన్ను కాదబ్బో, రేపు పొద్దు ముంగాల ఈ ముగ్గురు మనుషులు తలకాయలో నరుకుండ్రి.
మరెవరిని? ఆమో.
ఈడి కార్యం మాత్రం నాకు చేర్చండ్రి.
ఏం బాబు మిలిటరీ హోటల్ పెట్టావా?
హే.
ఏ బాబు నా మాట వినవయ్యా, నేను చెప్పేది వినవయ్యా. ఒరే బండోడా, నా దానికంటే వీళ్ళు ఎవరు బాగుంటుంది. వీడు యూత్, నువ్వు నోర్మి. వాడు ఎవరు మెదడని ఏదో వాగుతున్నాడు. ఈ అడవిలోనే నన్ను ఖైమా చేసేలా ఉన్నారే. ఎవరు నువ్వా?
నేనే. మీరిక్కడే ఉంటే రేపు ఉదయాన్నే మా వాళ్ళు మీ తల తీసేస్తారు. నేను కట్లిప్పేస్తాను, మీరు తప్పించుకొని పారిపోండి.
ఇంత కారు చీకట్లో కూడా ఒక చిన్న వెలుగు.
<laughs> నా గురించేగా అనేది?
కాదు, ఆ డ్యూటీ గురించి అన్నాను. కట్లు విప్పది.
అయ్యో.
నా కట్లు విప్పినట్టే వాళ్ళు కూడా విప్పు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు ఎలా చూసినా నా మనసేమీ మారదు. నువ్వు కట్లు విప్పినందుకు చాలా thanks. వెళ్ళు. ఏంటి సెంటిమెంట్గా వచ్చేస్తుంది? వెళ్ళమ్మా.
ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి, నావేలే ఈ సన్నజాజులన్నీ, నా రాకే తుమ్మెదలే, నేనొస్తే పండుగలే. ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి.